Lunar eclipse 2024 ఈ ఏడాది రెండో చంద్రగ్రహణం ఎప్పుడో తెలుసా? ఇది మనకు కనిపిస్తుందా? Lunar eclipse 2024. భారతదేశంలో చంద్రగ్రహణం గురించి అనేక నమ్మకాలు ఉన్నాయి. ఈ ఏడాది తొలి చంద్రగ్రహణం మార్చి 25న ఏర్పడింది. ఈ ఏడాది రెండో చంద్రగ్రహణం ఎప్పుడు వస్తుందో తెలుసుకుందాం. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. జ్యోతిష శాస్త్రంలో గ్రహణాలను చాలా ప్రత్యేకమైనవిగా భావిస్తారు. 2024లో మొత్తం 4 గ్రహణాలు ఉంటాయి. వీటిలో 2 చంద్రగ్రహణాలు, 2 సూర్యగ్రహణాలు ఉంటాయి. ఈ ఏడాది తొలి చంద్రగ్రహణం మార్చి 25న సంభవించింది. ఇప్పుడు ఈ ఏడాదిలో రెండో చంద్రగ్రహణం త్వరలో ఏర్పడబోతుంది. చంద్రగ్రహణం ఒక ఖగోళ దృగ్విషయం. సూర్యుడికి చంద్రుడికి మధ్య భూమి వచ్చినప్పుడు సూర్యకాంతి చంద్రుణ్ణి చేరదు. దీనివల్ల భూమి నీడ చంద్రుడిపై పడుతుంది. ఈ ఖగోళ దృగ్విషయాన్ని చంద్రగ్రహణం అంటారు. ఈ సంవత్సరంలో రెండవ చంద్రగ్రహణం సెప్టెంబర్ 18న సంభవిస్తుంది. భారత కాలమానం ప్రకారం ఉదయం 06:11 గంటలకు ప్రారంభమై రాత్రి 10:17 గంటలకు ముగిస్తుంది. ఈ గ్రహణం మొత్తం 4 గంటల 6 నిమిషాల పాటు ఉంటుంది. ఈ సంవత్సరంలో రెండో చంద్రగ్రహణం ఐరోపాలోని కొన్ని ప్రాంతాల్లో, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, పసిఫిక్ మహాసముద్రము, అట్లాంటిక్, హిందూ మహాసముద్రం, ఆర్కిటిక్, అంటార్కిటికా వంటి ఆసియాలోని చాలా ప్రాంతాలలో కనిపిస్తుంది. ముంబైతో సహా కొన్ని పాశ్చాత్య నగరాల్లో పాక్షికంగా కనిపించే అవకాశం ఉంది, కానీ ఇది చాలా అరుదు. చంద్రుడు క్షితిజానికి దిగువకు వెళతాడు. దీనివల్ల భారతదేశంలో ఈ చంద్రగ్రహణం చూడడం చాలా కష్టం.
ఈ గ్రహణం సెప్టెంబర్ 18న సంభవించే పాక్షిక చంద్రగ్రహణం. ఈ గ్రహణం సమయంలో చంద్రుడిలోని చిన్న భాగంపై నీడ పడుతుంది. ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు కాబట్టి ఇది ఎటువంటి ప్రభావాన్ని చూపదు. ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.